వనపర్తి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా మీడియా బాధ్యతాయుతంగా పనిచేయాలని వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి అన్నారు. గురువారం కలెక్టరేట్లోని తన కార్యాలయంలో రాజ్ న్యూస్ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం క్యాలెండర్ ఆవిష్కరణలో జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి, డిపిఆర్ఓ సీతారాం, టీయూడబ్ల్యూజే ఐజేయు రాష్ట్ర కార్యదర్శి మధుగౌడ్, రాజ్ న్యూస్ వనపర్తి జిల్లా రిపోర్టర్ నరసింహారాజ్, టీయూడబ్ల్యూజే ఐజేయు వనపర్తి జిల్లా నాయకులతో కలిసి ఆయన ఆవిష్కరించారు. యూనియన్ జిల్లా అధ్యక్షుడు మాధవరావు, జాతీయ కౌన్సిల్ సభ్యులు మల్యాల బాలస్వామి, రాష్ట్ర house site co convener G Srinivasarao, senior పాత్రికేయులు పోలిశెట్టి బాలకృష్ణ, నాగేంద్రచారి, వెంకట్ గౌడు, జిల్లా కోశాధికారి మన్యం, జిల్లా కార్యదర్శి కమల్ రెహమాన్, చిన్నరాజు, క్రమశిక్షణ కమిటీ సభ్యులు పికిలి రాము, తిరుపతయ్య, ఎలక్ట్రానిక్ మీడియా జిల్లా ప్రచార కార్యదర్శి రవి, పీఆర్టీవీ సీఈఓ చంద్రమౌళి, పట్టణ అధ్యక్షులు తైలం అరుణ్ కుమార్, కార్యదర్శి సి ఆంజనేయులు, లోకేష్ పాల్గొన్నారు.
గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జర్నలిజం కూడా మన దేశంలో చాలా ఇంపార్టెంట్ వృత్తి. దాంట్లో పనిచేస్తున్న జర్నలిస్ట్ అందరూ కూడా చాలా జెన్యున్గా ప్రజల సంక్షేమం కోసం డైలీ యాక్టివిటీస్ మానిటర్ చేసుకుంటూ వారి గురించి న్యూస్ రాస్తూ ఉంటారు. వారి స్వయం సురక్షితం కూడా కొన్నిసార్లు వాళ్ళు త్యాగం చేసుకుంటూ కూడా ఇట్లాంటి న్యూస్ మనకు తీసుకొస్తూ ఉంటారు. వనపర్తి జిల్లాలో కూడా మన జర్నలిస్ట్ చాలా కష్టపడుతూ ప్రభుత్వానికి కూడా సహకరిస్తున్నారు. అదే విధానంగా ఏమన్నా జెన్యున్ న్యూస్ ఉంటే అవి కూడా అధికారులకు తెలియజేస్తూ, టైం టు టైం ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రజలకి ఈజీగా ఉండేలాగా మాకు కమ్యూనికేట్ చేస్తూ ఉన్నారు. జర్నలిస్ట్ అందరికి కూడా చాలా thanks చెప్తూ, వచ్చే కాలంలో కూడా మీరు ఇలాగే పనిచేసి మన జిల్లాకి, మన దేశానికి, రాష్ట్రానికి కూడా మంచి పేరు తీసుకురావాలని కోరుతూ సెలవు తీసుకుంటాం.